Sanction అయింది సార్. ఇది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. వర్క్ కూడా అసైన్ చేశారు సార్. 21 crores work జరిగింది. 25% వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్ని కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron 0.6 meter thick వస్తుంది సార్, ఎంటైర్ లేయర్ కింద. సో ఇంక్లూడింగ్ స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్. అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్ ఇక్కడ. ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఫ్లడ్ అప్పుడు
ఇది టైమ్లీ చేయకపోతే sir, it will travel back.
You complete it. అనుకున్న వారు ఫుట్ చేసేయండి ముందు ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి sir.
Next, we will go to the apron, sir. You can proceed to the bus and then see the
ఇంకేమైనా చూడాలా?
ఇంకా మీకు అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
చూసుకోండి, మనుషులను చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
సో మరి ఇక్కడ నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్, ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11.
Yes sir, 90 98.
అవును సార్,
మనకు 100.58 sir total. ఇప్పుడు 91 sir, 90 90 sir.
ఎంత?
90 sir.
90నా?
అవును sir.
అవును sir, 91, 92, 93, 94 sir.
25 TMC sir total present.
Every 10 points ఎంత పెరుగుతుంది?
Sir ఇక్కడ మనకు ఒక 6 ఇంచెస్
పైకి పోయే ఎక్కువ వస్తుంది సార్.
కాదండి, కోత నాకు కూడా తెలుసు.
పైకి లేకపోతే ఇంక ఎక్కువ
ఎంత అవుతుందని, ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదే నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా.
అవునవును సార్.
ఎంత ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది? ఆ విధంగా 8, ఓకే, 9కు వస్తున్నావు.
అవును,
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? 90,
100.58 sir, 78 TMC, 100 point ఇంకా
100 అనుకోండి సార్.
100.
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
100 అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా. 100 అంటే 95, అది
అవును సార్, అవును సార్,
ఇంకొక 5 మీటర్లు
95.5, ఇంకా పైకి 6 దాకా వస్తుంది.
5 మీటర్లు వస్తుంది.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవును అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
15 సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్. 15 సెంటీమీటర్స్ మనకు ఒక టీఎంసీ వాటర్ పెరుగుతుంది.
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా, మరి నేర్చుకోవాలి కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్లో. అవునవును సార్, అదే సార్.
ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ. అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ. Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి. ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీ చూసుకోవడానికి.